Hello Foodie Lovers, ఈ రోజు మనం క్రిస్పీస్ హెల్తీ Instant dosa తయారు చేస్తున్నాము. దాని తయారీకి మనకు బియ్యం పిండి, గోధుమ పిండి, జీలకర్ర, ఉప్పు, నూనె మరియు నీరు అవసరం. దోసె పిండి తయారు చేయడానికి మనకు 1 గ్లాసు గోధుమ పిండి, సగం గ్లాసు బియ్యం పిండి అవసరం. పిండిని కలపడానికి ఒక పాత్రను ఉపయోగించండి. అవసరమైన నీరు మరియు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మరియు ఉప్పు వేసి బాగా కలపాలి. పిండి కలిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నీటిని పర్ఫెక్ట్గా వాడండి. ఎక్కువ నీరు వాడితే పిండి ద్రవంగా మారుతుంది మరియు దోస సరిగ్గా రాదు. కాబట్టి కొద్దిగా నీరు పోసి సెమీ లిక్విడ్ అయ్యే వరకు కలపండి. తర్వాత పిండిని పక్కన పెట్టి 5 నిమిషాలు ఉంచండి. ఇప్పుడు పాన్ మీద పిండి వేసి, దోసె మీద అవసరమైన నూనె వేసి పర్ఫెక్ట్గా మరియు కరకరలాడే దోసె రెడీ చేసుకోండి. ఇది బ్రేక్ఫాస్ట్గా దోసెను త్వరగా తయారు చేసుకోవడానికి చాలా సులభమైన ప్రక్రియ. ఇప్పుడు దోసె తినడానికి సిద్ధంగా ఉంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.